హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణపై జగన్ రెడ్డి తన స్థాయి మరిచి మాట్లాడారని అనంతపురం అర్బన్ MLA Daggubati Prasad తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలోని తన క్యాంపు కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. పంతొమ్మిదవ విడతలో భాగంగా మొత్తం ఇరవై ఏడు మందికి పంతొమ్మిది లక్షల రూపాయల చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా అసెంబ్లీలో బాలకృష్ణ మాట్లాడిన మాటల్లో ఏం తప్పు ఉందని దగ్గుబాటి నిలదీశారు. జగన్ రెడ్డి ఒక మాజీ ముఖ్యమంత్రి అన్న కనీస స్పృహ లేకుండా ఆయనపై వ్యాఖ్యలు చేశారన్నారు. ప్రజలు ఇప్పటికే పదకొండు సీట్లకు పరిమితం చేశారని, రానున్న రోజుల్లో అవి కూడా ఉండవని ఎమ్మెల్యే దగ్గుబాటి అన్నారు.
ఐదేళ్లలో ఆర్థిక పరిస్థితి బాగలేక దాదాపు పదకొండు లక్షల రూపాయలు కోట్ల రూపాయలు అప్పులు చేసి ఇస్తే ఈరోజు సంవత్సరం కాలంలోనే గాడి మీద తీసుకొస్తున్నారు. ఖచ్చితంగా ఇంకో సంవత్సరం కాలంలో ఏవైతే అనంతపూర్లో సమస్యలు ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా తీరుస్తామని చెప్పేసి తెలియజేసుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారికి మెలకు వచ్చినట్టుంది. మా బాలకృష్ణ గారు తప్పేం మాట్లాడలేదే, వాస్తవాలు మాట్లాడారు. ఆ వాస్తవాలు మాట్లాడితే నువ్వు మాజీ ముఖ్యమంత్రి దాన్ని వక్రీకరిస్తూ నీ స్థాయికి తగ్గట్టుగా మాట్లాడింటే బాగుండేది. మరీ దరిద్రంగా ఒక మాజీ ముఖ్యమంత్రి అని మర్చిపోయి మీరు బాలకృష్ణ గారిని కామెంట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రజలు ఆల్రెడీ నీకు బుద్ధి చెప్పారు. కేవలం పదకొండు సీట్లు మాత్రమే నీకు ఇచ్చారు. ఐదేళ్లు పరిపాలన చేసిన ముఖ్యమంత్రి పదకొండు సీట్లు తెచ్చుకుంటే నీకు ఎట్లా ఉందో ఉందో కానీ తెలియదు, కానీ ప్రజలైతే అసహించుకుంటున్నారు. ఇలాగే మాట్లాడుకుంటూ పోతే వచ్చే ఐదేళ్ళలో ఆ పదకొండు సీట్లు కానీ నీకు రావు. మా బాలకృష్ణ గారిని ఏమైతే అన్నారో బాలకృష్ణ అభిమానులు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు మీకు. తెలుగుదేశం అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా నీకు.